ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త జూన్ 1 నుంచి అమలు కాబోయే కొత్త రూల్స్ ఇదే అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాడ్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం భారీ షాక్ అయితే ఇచ్చింది. దేశవ్యాప్తంగా జూన్ 1 నుంచి ట్రాఫిక్ నిబంధనలు మారనున్నాయి. అతివేగంతో ఎవరైనా వాహనం నడుపుతూ ట్రాఫిక్ పోలీసులు పట్టుబడితే 1000 రూపాయల నుంచి 2000 వరకు చలానా అయితే విధించనున్నారు. అదేవిధంగా మైనర్లు డ్రైవింగ్ చేస్తూ దొరికితే 25,000 రూపాయల జరిమానా విధిస్తారు. అలాగే 25 సంవత్సరాలు వచ్చే వరకు కూడా డ్రైవింగ్ లైసెన్స్ వారిని అనర్హులుగా వాహనం ఇచ్చిన యజమాని రిజిస్ట్రేషన్ కార్డుని కూడా రద్దు చేస్తారు. నూతన డ్రైవింగ్ లైసెన్స్ నిబంధనల మేరకు ఇకపై ఆర్డీఓ కార్యాలయాలకు వెళ్లకుండానే డ్రైవింగ్ లైసెన్స్ తీసుకునే అవకాశం కల్పించారు. ఆర్డీఓ కేంద్రాలకు బదులుగా ప్రైవేట్ ట్రైనింగ్ సెంటర్లు డ్రైవింగ్ టెస్టులను పెట్టి సర్టిఫికెట్లను జారీ చేసేందుకు తగ్గించేందుకు గాను 9 లక్షల పాత ప్రభుత్వాల వాహనాలను అయితే తొలగించనుంది. ఏదైతే వాతావరణ కాలుష్యానికి సంబంధించి.